స్టార్ట్ అయిపోయింది. అయ్యి
బాబా ఖాళీ తొక్కమాకండి, దూరంగా ఉండండి.
నా జత అయితే స్టార్ట్ అవుతున్నాయండి.
కానీ అలా టైం పడుతుంది, అర్థం చేసుకోండి. మీకు చాలా సమయం కేటాయించడం జరిగింది.
అవునండి, SSR బుల్స్ అధినేత నాగరాజు గారండి.
RK bulls రైట్, ఓకే, స్టార్ట్ చేయండి.
అవునండి, అలాగేనండి. హాయ్ అండి, హాయ్ హాయ్. మన లైవ్ క్వాలిటీ ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి. అలాగే ప్రతి ఒక్కరు కొత్తగా చూసిన వారు అయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.
ఏ బాబు, బాబు బాబు, ఎట్లా ఏకంగా ఎవరు పోయినా చెప్తున్నా, సీరియస్ చెప్తున్నా, చేతుల కర్ర ఇరుగుతుంది.
బాబు ఆగండి, మీరేంటి నడక ఆర్కే బుల్స్ మీకే చెప్పండి, వాళ్ళు ఆపండి,
ఎద్దుల వెనకంగా ఎవరు పోవద్దు. ఏ బాబు,
అర్థం చేసుకోవసరం లేదండి.
ఏ యూట్యూబర్స్, ఇక మళ్ళీ మీకు ఇచ్చిన మర్యాద సరిపోయింది, ఎక్కువ చేయదు.
శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వీరసింహ, జయసింహ.
నా ఓకే కదా ఇప్పుడు సార్ చెక్ చేయండి.
శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో సోమశెట్టి శంకరయ్య, వెంకయ్య మెంబర్ సోమశెట్టి ఆంజనేయ గుంటూరు వారి జత రెడీగా ఉండాలి.
బాబు, ఎద్దుల వెనకంగా పోవద్దు అని చెప్తున్నా, ఎద్దుల వెనకంగా పోవద్దు. మీ టీ షర్ట్లు మీ షర్ట్స్ మొత్తం గుర్తుపడతాం. రెండో రౌండ్ కనుక వస్తే మీకు దెబ్బలు కంపల్సరీ పడతాయి.
హాయ్ అన్న, ఓకే కదా ఇప్పుడు? బాబాయ్
ఒకటో రౌండ్ ఆగండి,
బరాబర్ చెప్తున్నాం, గుర్తుపెట్టుకోండి. ఇక స్టేషన్ కూడా ఇలానే ఉంది, తీసుకుపోయి అలా కూర్చోబెడతారు.
ఏమండి? ఒకటో రౌండ్ 250 అడుగుల దూరాన్ని 1 నిమిషము 10 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
అటు పోయి చూడన్న, ఆడకొచ్చి చూడండి. మీరు జనం 1000 మంది చూసారు.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్ల ముందంజలో ఉన్నవి.
ఇప్పుడు మీరు అటు వస్తారా?
ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అది మీరు చూస్తారా వెళ్ళిపోతారా?
ఎలిగిరా బాబు, అరే ఎట్లు ఎటు వస్తున్నాయో అర్థం కావట్లేదా మీకు?
వెనక్కి కూర్చోండి.
నా లైవ్ ఓకే కదా?
ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సోమిశెట్టి శంపరయ్య వెంకయ్యమ్మ మెమోరియల్ సోమిశెట్టి ఆంజనేయులు గారు, గుంటూరు వారి జత బయలుదేరి రావాలి. ఈ జత ప్రదర్శన తదుపరి. దూరంగా ఉండండి అవతల వాళ్ళు దూరంగా ఉండాలి.
దూరం
హాయ్ అండి, హాయ్. లైవ్ చూస్తున్నారు లైక్ చేయండి.
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 2 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 36 సెకండ్ల ముందంజలో ఉన్నది. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
లైవ్ చూసిన వారు లైక్ చేయండి అన్న. అలాగే కొత్తగా చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేయండి.
శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
లైవ్ క్వాలిటీ ఓకే కదా, ఒకసారి చెక్ చేయండి.
ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు,
బాబు బాబు ఎందుకు పోతున్నారు చెప్పండి వెనకకి? ఇక బలప్రయోగం చేయాల్సి వస్తుంది మీ మీద. ఇక చెప్తే అర్థం చేసుకున్నప్పుడు బలప్రయోగం అయింది. మరి ఎందుకు పోతున్నా అర్థం కావట్లేదు. ఇండియా నిలబడితే మళ్ళీ వచ్చేవి కూడా అవపడతాయి.
ఏడవ జత వారు బయలుదేరి రావాలి.
Thank you అన్న, లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you. అలాగే
ఈ జత ప్రదర్శన తదుపరి ఏడవ జత వారు వెళ్ళాలి, వెనక్కి వెళ్ళాలి.
హాయ్ అండి, హాయ్ హాయ్, ప్రతి ఒక్కరికి thank you లైవ్లో కామెంట్ చేసే ఒక్కరికి.
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 45 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 22 సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. దూరంగా ఉండాలి, కోర్టులోకి రావద్దు ఎవరు కూడా.
హాయ్ అండి, హాయ్ హాయ్. లైవ్ చూస్తున్నారు ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేయండి.
ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
హాయ్ అండి, హాయ్ హాయ్. ప్రతి ఒక్కరు లైక్ చేయండి. కొత్తగా చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేయండి.
దూరంగా ఉండాలి. జన్నాకం తగిలినా, గిత్త తొక్కినా, తన్నినా, పొడిచినా ఆ జత యజమాని కానీ కమిటీ వారికి కానీ ఎలాంటి సంబంధం లేదు. మీకే చెప్పేది. మాకు ఎదురుగా ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం. నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 31 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
హాయ్ అండి, హాయ్ హాయ్ అండి.
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 31 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 4 సెకండ్లు ముందంజలో ఉన్నది.
హాయ్ హాయ్ అండి. లైవ్లో కామెంట్ చేసే ప్రతి ఒక్కరు thank you.
RK bull Attota శ్రీనివాసునికి ఇచ్చే కదా, ఈ బాబాయికి ఇచ్చే. ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
కొద్దిగా లోపలికి వచ్చినట్టు లుంగి కాకా కాకా లుంగి జారిపోతు కొద్దిగా లోపలికి రా.
శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో సోమశెట్టి శంకరయ్య వెంకయ్య మెమోరియల్ సోమశెట్టి ఆంజనేయులు గారు, గుంటూరు.
హాయ్ అండి, హాయ్ హాయ్.
ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 15 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 నిమిషముల 9 సెకండ్ల ముందంజలో ఉన్నవి. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
హాయ్ అండి, హాయ్ హాయ్ అండి.
బాబు డబ్బాలు కోర్టులోకి వచ్చేది ఎట్లా చెప్పండి.
బాబు, ఎద్దుల వెనకంగా ఎవరు రావద్దు.
హాయ్ హాయ్ అండి.
అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 10 నిమిషములు ఉన్నది. 10 నిమిషములు ఉన్నది. ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 6 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 నిమిషముల 37 సెకండ్లు ముందంజలో ఉన్నది. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఈ ఆర్కే బుల్స్ ఎద్దులకు కొంచెం బరువు తక్కువ అయిందంట. ఇద్దరు ఎక్కుతారు బండ మీద ఎవరన్నా కాదు.
సోమిశెట్టి చెంపరయ్య వెంకయ్యమ్మ మెమోరియల్, సోమిశెట్టి ఆంజనేయులు గారు, గుంటూరు. మీ జత బయలుదేరి రావాలండి.
మంచిగా అన్న తమ్మి మయగా అని జరగరా అంటే ఒకే లెక్కలేదు. వచ్చి వాళ్ళ పని వాళ్ళు చేస్తారులే.
ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 42 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 నిమిషముల 20 సెకండ్ల ముందంజలో ఉన్నది. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సోమశెట్టి సుబ్బయ్య వెంకయ్యమ్మ మెమోరియల్, సోమశెట్టి ఆంజనేయులు గారు, గుంటూరు వారి జత రావాలి, తీసుకురావాలండి మీ జతని.
ఆకాశ్ బుల్స్, మీరు కూడా రెడీ చేసుకున్నారు మీ జతని.
రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వీరసింహ, జయసింహ. కుడివైపు గిత్త వీరసింహ, లోపలి గిత్త జయసింహ. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 33 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
5 నిమిషములు ఉన్నది. 5 నిమిషములు ఉన్నది. ఏడో జత బయలుదేరి రావాలండి, తీసుకురావాలి త్వరగా. 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 15 నిమిషముల 11 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
లైటింగ్ లేదు కదా, వీడియో బాగానే వస్తుందా? లేకపోతే కొంచెం అటు జరుగు, నరక మీదకి వెళ్ళు. నరక మీదకి వెళ్తే ఏంటంటే ఇటు వీడియో బాగా రికార్డు.
4 నిమిషములు ఉన్నది. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 16 నిమిషముల 52 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 3 నిమిషముల ఉన్నది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో సోమిశెట్టి చంద్రయ్య వెంకయ్యమ్మ మెమోరియల్ సోమిశెట్టి ఆంజనేయులు గారు గుంటూరు. మీ జత రావాలండి, తీసుకురావాలి.
2 నిమిషముల ఉన్నది. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం పోటీలో ఉన్నాయి.
ఏ ఏ బాబు,
ఒక్క నిమిషమా ఉన్నది. అత్తోట శిరీష చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
బాబు, ఏ బాబు, ఇక పోలీసు వాళ్ళు వచ్చి రాయి చేస్తున్నారు.
వెనుక రావద్దు.
మీ ఇష్టం అది. ఏ బాబు, ఈడ పెట్టిన 60,000 రూపాయలు కాదు, పెద్ద పెద్ద ట్రాక్టర్లు గెలిచినాయి ఆ ఇట్లు.
30 సెకండ్లు ఉన్నది.
ఎందుకు?
11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 19 నిమిషముల 24 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సమయము పూర్తయినది. ట్రాక్టర్ రావాలంటే బండ పాయింట్లో.